హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Hema. Welcome back to Hema daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగతో అందరి జీవితాల్లో వెలుగులు నిండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది సండే వ్లాగ్ అనమాట. సండే మార్నింగ్ అయితే ముగ్గు పెట్టేశాను. ఇంకా ఈరోజు కొంచెం పనులు ఉన్నాయి, బయటికి వెళ్ళే పనులు కూడా ఉన్నాయి కదా అని చెప్పనేసి అయితే ప్రిపరేషన్లో ఉన్నాను అనమాట. అయితే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉగ్గాని చేద్దాము అని అనుకుంటున్నాను. ఎప్పటి నుంచి ఫోన్లో చూశాను, రాయలసీమ స్పెషల్ కదా ఉగ్గాని అంటే, అది చేద్దాం అనుకుంటున్నాను. అది చేసి టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసి రైతు మార్కెట్కి అయితే వెళ్తున్నాము. మా పాప చూపించింది అనమాట, నేను వేసిన ముగ్గే మళ్ళీ నాకు చూపిస్తుంది. ఇంకా రైతు మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము. అస్సలు ఖాళీ అయితే లేదండి బాబు, ఎంత రష్గా ఉందో. మా క్వార్టర్స్ చూసారు ఎలా ఉన్నాయో. ఇప్పుడే పెయింటింగ్ అవి వేస్తున్నారు వాటికి, ఇంకా అలా అవుతుంది. ఎప్పుడు అవుతాయో పెయింటింగ్స్ తెలియదు. అందుకే క్లీనింగ్లు కూడా చేయాలన్న ధైర్యంగా లేదు. ఇక్కడ వచ్చేసేటప్పటికి కూరగాయలు చాలా పర్లేదు, రేట్లు ఇంతకుముందు మీద పర్లేదు. క్యారెట్, బీట్రూట్ కూడా తీసుకున్నాను. అవి తీసుకుని అయితే మేము కూరగాయలు కూడా తీసుకుని రిటర్న్ అయితే వచ్చేసాము. రోడ్లు చూడండి, అసలు దీపాలు, ప్రమిదలు, రకరకాల పండగ స్పెషల్ ఐటమ్స్తో రోడ్లు అసలు ఖాళీ లేవు. చాలా టైం పట్టేసింది రైతు మార్కెట్లో అయితే. ఇంకా రాగానే నేను కూరగాయలు అన్నీ ఎక్కడవక్కడ ఎక్కడవక్కడ బాక్సుల్లో నింపేసి ఫ్రిడ్జ్లో అయితే ఫిల్ చేసేసాను అనమాట. ఇంక ఇంటికి రాగానే యూనిఫామ్ అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు లైట్గా క్లీనింగ్ అనేది చేద్దాంలే, మరి అసలు అలా చేయకుండా ఎలా ఉంటాము. కొంచెం లైట్గా బూజు అనేది కూడా పట్టిందనమాట. అంటే ఇక్కడ పట్లు అంటారు, అలా బూజు కూడా పట్టిందని చెప్పేసి ఇక్కడైతే నేను కుంకుడుకాయలు తీసుకున్నాను అనమాట. తల కొంచెం పేలు అయితే లేవు కానండి, దురదలాగా అనిపిస్తుంది. సర్లే ఇప్పుడు చేద్దాంలే కుంకుడుకాయలతో అని చెప్పనేసి రైతు మార్కెట్లో తీసుకున్నాను. హోల్సేల్ షాప్ ఉంటుంది, బయట షాపుల మీద రేటు కొంచెం పర్లేదన్నమాట. నార్మల్ గ్రాసరీస్ అయినా కూడా రైతు మార్కెట్లో బాగుంటుంది, ప్రైస్ అనేది కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది. కూరగాయలు అయితే సర్దేశాను. మా పిల్లలు కూడా హెల్ప్ చేశారనమాట. పచ్చిమిరపకాయలు తొడుములు వలవడము, స్వీట్ కార్న్ వలవడము అలాంటివన్నీ చేశారు. కొంచెం ఈజీగా అయిపోయింది. ఇక్కడ రైసు పాలు పెట్టి మార్నింగ్ టిఫిన్ అవన్నీ అయిన గిన్నెలు అయితే ఎక్కడవక్కడ నీట్గా అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇంకా సండే వచ్చిందంటే మా ఇంట్లో ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అవుతుందండి. ఆఫ్టర్నూన్ అయిపోతుంది, కర్రీ ఏంటో డిసైడ్ అవ్వదనమాట. అలా ఉంటుంది మా ఇంట్లో గొడవ. ఏం తేవాలి, ఏం తేవాలి, ఏం తింటారు, ఏం తింటారు, ఈ డిస్కషన్తోనే సగం సండే అయితే మాకు కంప్లీట్ అయిపోతుంది అనమాట. మటనా కొనలేము, చికెనా తినలేము, ఫిషా చేయలేము, అలా ఉంది మాకు ఈరోజు. ఫిష్ అయితే వాళ్ళకి అమ్మ సండే కదమ్మా, ఆదివారం కదా, మాకు బేరాలు పోతాయి చేస్తూ ఉంటే అని చెప్పనేసి అయితే క్లీన్గానే చేయరనమాట. మాక ఇంట్లో చేయడానికి కత్తిపీటలు అవి ఉండవు, చాకే కాబట్టి చేయడం కూడా రాదు. ఆ చేప పక్కన పెట్టేసిన మటన్ అసలు ఆకాశంలో ఉంది. బంగారానికి మటన్కి పెద్ద సంబంధం లేదనిపిస్తుంది, అంత ఉంది రేటు. చికెన్ పద్దాక మేము పాప వలన మేము చాలా వరకు మానేసామన్నమాట.
అందుకనేసి ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఇంకా మా హస్బెండ్ అన్నారు, నాకు చికెన్ ఫ్రై తినాలని ఉంది అని చెప్పనేసి అన్నారు. సరే చాలా రోజులు అయింది కదా అని చెప్పనేసి అయితే తీసుకొస్తా తీసుకొస్తా అన్నారు. కానీ మేము ఎప్పుడన్నా చికెన్ తింటే అది సొంట్యం అంటారు, అంటే ఫారం కోడి టైప్లో దాన్ని కాలుస్తారనమాట, అది తింటాము. ఈ బాయిలర్ మాత్రం చాలా అయింది తిని మానేసాం చాలా వరకు, అది తినకూడదని చెప్పనేసి అయితే ఎలా అయితే తెచ్చారు తీసుకొస్తే ఇక వండాను, ఫ్రై లాగా చేసేసాను, అస్సలు వాటర్ వేయకుండా జస్ట్ సింపుల్గా అయితే చేసేసాను అనమాట. అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా, ధనియాలు, చెక్క, లవంగ, యాలుక ఇవంతా మెత్తగా పేస్ట్ చేసేస్తాను అంతే. ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు ఈ పేస్ట్ వేసి ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు వేసి చికెన్ అయితే వేసేసాను. చికెన్ వేసి బాగా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో దానిలోంచి వచ్చే వాటర్తోనే ఉడికిపోయేలాగా చేశాను అనమాట. ఎప్పుడు వాటర్ వేసి గ్రేవీ లాగా లిక్విడ్ టైప్లో చేసేదాన్ని, కానీ ఇప్పుడు అది తినాలనిపించలేదు. ఎందుకంటే ఎస్టర్డే పప్పు కూడా కొంచెం ఉంది, అందులోకి ఫ్రై అయితేనే బాగుంటుంది కొంచెం టేస్ట్ అని చెప్పనేసి అయితే వాటర్ ఏం వేయకుండా ఆ వాటర్తోనే మగ్గిపోయేలాగా అయితే చేశాను అనమాట. ఇంకా అలా లంచ్ కూడా కంప్లీట్ చేసేసాము. ఆ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఆఫ్టర్నూన్ కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకా దులుపుడైతే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఎంతైనా దీపావళి కదా, అందరూ చేసుకుంటారు, కీడు పండగ. మన పరిస్థితి ఎలా ఉన్నా సరే కొంతలో కొంత అలా ఉండకూడదు పండగ పూట ఇల్లు అని చెప్పనేసి అయితే బూజు అనేది ఎక్కడా లేకుండా ప్రతి రూమ్లో కూడా నీట్గా క్లీన్గా బూజు అనేది దులిపేశాను. మ్యాక్సిమం ఉండదండి, కాకపోతే నేనైతే ధూపాలు బాగా వేస్తాను ఇంట్లో. ధూపాలు అవి పొగలు బాగా రావడం వల్ల పొగ అదే బూజు అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది. సో అందుకనేసి ఇంకా క్లీన్ అయితే చేద్దాం పై పైన అనుకున్నాను. డీప్ క్లీనింగ్ అయితే రేపు మా ఇంటి ముందు వాళ్ళ కార్యక్రమం అయిపోయి నా పీరియడ్స్ అయిపోయిన తర్వాత అయితే డీప్ క్లీనింగ్ చేస్తాను. అంటే అన్నీ ఉతుకుతానండి, దులపడానికి ఏమి ఉండదు, ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోతుంది కాబట్టి. మొత్తం curtains, door curtains, window curtains, bedsheets అన్నీ కూడా మొత్తం వాష్ అయితే చేసేస్తాను అనమాట. అప్పుడు కార్తీక మాసం వారాలు అవుతాయి నాకు, వారాలు చేసుకోవచ్చు ఇంకా ఎక్స్ట్రా ఏమనుకున్నా కూడా. నేను కార్తీక మాసంలో త్రినాథ మేళ పూజ చేసుకుంటాను, శివదేవుని పూజ చేసుకుంటాను. అవి కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాను మీకు. అంటే చేయమని కాదు, ఇక్కడ నేను వైజాగ్ వచ్చిన తర్వాత నేర్చుకున్నాను అనమాట. అవి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రినాథ మేళ అంటారు. అదిను శివదేవుని పూజ సోమవారం చేస్తారు, త్రినాథ మేళ సండే చేస్తారనమాట. బాగా చేస్తారు. నేను ఇక్కడికి వచ్చినాక నాకు చేయాలనిపించింది. నిజంగా నేను ఎక్కడ దానో ఇక్కడికి వచ్చి ఆ పూజలు చేస్తున్నానంటే నిజంగా దేవుడు నాతో చేపిస్తున్నాడు అని అయితే నాకు చాలా సంతోషం కలుగుతుంది కార్తీక మాసం వచ్చినప్పుడు. మామూలుగా మా సైడ్ అయితే వారాలు చేసుకుంటారు. వారాలు చేసుకొని పౌర్ణమి రోజు కానీ రెండో వారం కానీ ఒత్తులు వెలిగించుకొని నోములు అనేవి నోచుకుంటారు అంతవరకే. ఇక్కడ వాటితో పాటు ఈ త్రినాథ మేళ శివదేవుని పూజని చేసుకుంటారనమాట. నాకు నోములు అనేవి మాకు ఇక్కడ ప్రజెంట్ అయితే లేవు. మా అత్తయ్య వాళ్ళే సింపుల్గా దండం పెట్టేసుకుంటారు, మాకు వెళ్ళడం అవ్వదు కాబట్టి మేము వెళ్ళట్లేదు. ఇక్కడ మేము ఫ్రెష్ అయిపోయి బయటకైతే వెళ్తున్నాం అనమాట, క్రాకర్స్ అవి సింపుల్గా కొనుక్కురావడానికి.
బాయ్.
అందరూ క్రాకర్స్ తెచ్చుకున్నారా? దీపావళి శుభాకాంక్షలు. జాగ్రత్తగా కాల్చండి. Happy Diwali, safe Diwali.
Bye bye.
Bye.
ఇంకా మేమైతే బయటికి బయలుదేరిపోయాము. ఇవి ఎవరికన్నా తెలుసా? ఆముదం కర్రలు అని అంటారనమాట. మా ఇంటి చుట్టుపక్కల ఉంటాయి. దీపావళి వస్తే మాత్రం ఒక్క చెట్టు కూడా ఉండదు ఆముదం కర్ర. ఎందుకంటే ఇక్కడ నేను వైజాగ్ వచ్చిన తర్వాత చూశాను, మా సైడ్ అయితే లేదనమాట. ఆ పెద్దలకి ఆ రోజు ఆ ఆముదం కర్రకి చివర్లో ఒక మంచి క్లాత్ చుట్టి దీపంలాగా వెలిగించి ఉత్తరం సైడ్ అయితే చూపిస్తారనమాట. ఎందుకంటే పెద్దలు వస్తారు, వాళ్ళకి దారి చూపించడానికి అలా కాలుచ్చి వెలుతురు చూపిస్తారనమాట. అది ఇక్కడే నేను తెలుసుకున్నాను. అయితే ఇక్కడికి అయితే మేము వస్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వచ్చి ప్రమిదలు అవన్నీ తీసుకుంటాను. ఇక్కడ బుడ్డి బుడ్డి కుండలు ఉన్నాయి చూసారా, భలే ఉన్నాయి. కుబేర కుండలని, కొన్ని కొన్ని నవధాన్యాలని అవన్నీ వేసి పెడతారు అమ్మవారి దగ్గర, లక్ష్మీ అమ్మవారి దగ్గర. అవి అన్నమాట కుండలు. ఇక్కడ వచ్చేటప్పటికి ఇది ఒక ఉట్టి ఉర్లి బౌల్ లాంటిది అనమాట. మధ్యలో లక్ష్మీదేవి బొమ్మ కానీ వినాయకుడి బొమ్మ కానీ అవన్నీ ఉంటాయి. ఇవి ధూపం వేసుకునేది. ప్రమిదలు కూడా రకరకాల షేపుల్లో ఉంటాయి. షేప్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి మేము వినాయక చవితికి వినాయక బొమ్మలు కానీ, దీపావళికి వచ్చి ప్రమిదలు కానీ ఇక్కడే తీసుకుంటాం అనమాట. ఇది ఎక్కడంటే మేము ఇంతకు ముందు ఫస్ట్ ఉన్న అపార్ట్మెంట్ ముందనమాట, దొండపర్తి. ఈ బిల్డింగ్లోనే మేము ఉండేవాళ్ళము. ఈ బిల్డింగ్లో బ్యాక్ సైడ్ ఉండేవాళ్ళం అనమాట. అక్కడ లైట్ కనిపిస్తుంది కదా, అక్కడ ఉండేవాళ్ళము. 1 ఇయర్ ఉన్నామండి. తర్వాత అంటే మా హస్బెండ్కి ప్రొఫెషన్ పీరియడ్లో అపార్ట్మెంట్లో ఉన్నాము. అంటే అప్పుడు ఇంకా క్వార్టర్ అలాట్ అవ్వలేదు. ప్రొఫెషన్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్వార్టర్ అనేది అలాట్ అవ్వడంతో ఇంకా అప్పుడు మా బాబు డెలివరీ టైం కాబట్టి డెలివరీ టైం అంతా అయిన తర్వాత మారాలి, అప్పుడు మారకూడదు అన్నారు. అందుకనేసి డెలివరీ అయినాకైతే ఈ అపార్ట్మెంట్ నుంచి క్వార్టర్స్కి అయితే షిఫ్ట్ అయిపోయామన్నమాట. అస్సలు రోడ్లు ఖాళీ లేవండి బాబోయ్, సంబరాలు జరుగుతున్నట్టే ఉన్నాయి అసలు. పూలు తీసుకుందామన్నా ఏది కొందామన్నా కూడా అసలు బ్యాంగిల్స్ కానీ పూలకు సంబంధించి పూజలకు సంబంధించి అన్ని ఐటమ్స్ ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా కోలాహలంగా ఉంది మార్కెట్ అయితే. క్రాకర్స్ తక్కువ, ఎందుకంటే ఇక్కడ మాకు వైజాగ్లో క్రాకర్స్ వచ్చేటప్పటికి ఏయూ గ్రౌండ్స్లోనే పెడతారు. దగ్గర దగ్గర ఒక 300, 400, 500 స్టాల్స్ లాగా పెడతారనమాట. కౌంటర్ నెంబర్స్ లాగా ఇచ్చేసి, అప్పుడు మనకు పోలింగ్ బూత్లు ఎలా ఉంటాయి ఎలక్షన్స్కి, అలా బూత్ నెంబర్స్ లాగా వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. అక్కడ వాళ్ళు క్రాకర్స్ అనేవి అమ్ముతారు. అంతేగాని ఊరు మొత్తం మధ్యలో ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి ఊరుకోరు అనమాట. ఇంకా అక్కడ మేము ఆ ప్రమిదలు అవి కొనుక్కొని పిల్లలకి సింపుల్గా ఇవైతే తీసుకున్నాము. అయితే ఇక్కడ నేను వాటర్ వేస్తే వచ్చే దీపాలు ఉంటాయి కదా, అవైతే తీసుకున్నాను. భలే వెలుగుతున్నాయి, చాలా ముద్దుగా ఉన్నాయి. ఒకటైతే 30 రూపాయలు అంట, రెండైతే 50 రూపాయలు అంట. రెండు తీసుకున్నాను. ఆన్లైన్లో ఆర్డర్ పెడదామని చూశాను, కానీ అది దీపావళి తర్వాత డిస్పాచ్ అనేది వస్తుంది అనమాట. ఇంకెందుకు వేస్ట్ అనేసి ఇక్కడ నేనైతే మార్నింగ్ ఉన్న చికెన్ కర్రీలో రైస్ అయితే వేసేసి బిర్యానీ లాగా చేశాను అనమాట.
మామూలుగా తినడం మళ్ళీ బోర్గా అనిపిస్తుంది కదా రైస్లో అని చెప్పనేసి అయితే ఇలా చేశాను. బయట బిర్యానీ తేమం కాబట్టి నేను ఎక్కువగా ఇలా చేసేస్తానండి, అంతేగాని బిర్యానీలు ఎక్కువ తినేస్తామేమో అని అనుకోకండి. బయటగా పిల్లలు అడిగినా కానీ ఇప్పించము. ఇలా హెల్తీగా ఎన్నిసార్లు తిన్న ప్రాబ్లం లేదు. జస్ట్ ఆ చికెన్ కర్రీకి కొంచెం ఆయిల్ వేసి బిర్యానీ దినుసులు వేసి నార్మల్ చికెన్ కర్రీని ఫ్రై చేసి రైస్ వేసి వాటర్ అనేది యాడ్ చేసేసాను. బిర్యానీ అయితే ఇలా కంప్లీట్ అయిపోయి మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ రేపు వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.